Hi Y T family, last vlog చూసారా? Tirupati వచ్చామని చెప్పాను కదా, దర్శనం అది అయిపోయిందండి. చాలా బాగా అయితే జరిగింది దర్శనం అయితే మా అందరికీ. అండ్ then ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే లెగిసి ఇంకా ఫ్రెష్ అయిపోతున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మేమైతే కింద తిరుపతికి, చిన్న తిరుపతికి అయితే వెళ్ళిపోతాము. వెళ్ళిపోయి అక్కడ అలివేలు మంగాపురం అలాగే చాలా టెంపుల్స్ ఉంటాయి కదా, అవన్నీ దర్శనం అయితే చేసుకుని ఆ తర్వాత అక్కడి నుంచి మేము కాణిపాకం అయితే వెళ్తామన్నమాట. సో అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ ఏ సిక్స్ ఓ క్లాక్ అయితే మేము లెగిసాము. ఇంకా ముందైతే లేవలేకపోయామంటే ఎందుకంటే నైట్ నిద్రపోయేసరికి చాలా లేట్ అయింది. అండ్ then మా ఫ్రెండ్ ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు ఎయిట్ ఓ క్లాక్ అలాగా. ఇంక ఇక్కడ మా అత్తమ్మ గారు, మా నయన్, సౌమ్య ఏదో ఇక్కడ గేమ్ ఆడుతున్నారనమాట. తిరుపతిలో అయితే నేను కొంచెం కొంచెం షాపింగ్ అయితే చేశానండి. పెద్దగా మీ అందరితో ఎక్కువసేపు షేర్ చేసుకునేంత షాపింగ్ అయితే లేదు. అండ్ then ఇక్కడ బై బైనాక్యులర్స్ నయన్ అయితే అక్కడ కొనుక్కున్నాడు. సో ఏదో ఆట ఆడుతూ ఉన్నాడు అనమాట. అసలు నాకైతే ఎంత నవ్వొచ్చిందో ఆ యాక్షన్స్ చేస్తూ ఉంటే. ఇప్పుడు వీడియో చూస్తుంటే మళ్ళీ నవ్వొస్తా. ఆ నయన్ చెప్తాడు వాడు మాటల్లో ఏం కొన్నాడు ఏంటి అనేది, మీరే వినేసేయండి.
అండి ఇది కొత్తదండి చూడండి, ఇది కూడా కొత్తదండి చూడండి.
నిన్న తిరుపతిలో కొనుక్కున్నానండి అని చెప్పాలి.
నిన్న తిరుపతిలో కొనుక్కున్నామండి. డేటు చెప్పేస్తాను చూడండి.
డౌట్ పెట్టుకో, పెట్టుకొని పెట్టుకొని చూపి.
నా కొత్త క్యాప్, నా కొత్త క్యాప్,
సరిగా పెట్టుకోలేదు నువ్వు.
నా కొత్త క్యాప్, క్యాప్ కొత్త క్యాప్. ఇది కూడా కొత్తది. ఇలా అంటే దగ్గరగా చూడొచ్చు, ఇలా అంటే దూరంగా చూడొచ్చు. ఆగండి, ఇంకోటి బాల్ ఎక్కడ పెట్టా?
బాల్ ఏమో నాన్న ఎక్కడో లోపల ఉంటుంది బ్యాగ్లో.
ఆ జిప్లో ఉంది లాస్ట్ ఆ బ్యాగ్లో అటు సైడ్ జిప్లో ఉంది.
ఇదే ఇదే
ఏంటుంది ఏం కావాలా?
ఇది కొత్త బాల్.
బాల్
అవును, మూన్ బాల్ అనే పిలు మూన్ బాల్ అనే పిలుస్తాం అమ్మ.
నేను వచ్చేసరికి ఈ ఎల్లో కలర్ అవుట్ఫిట్ అయితే వేసుకున్నానండి. మేమంతా మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత మీ అందరికీ బ్లాగ్లో అయితే కనిపిస్తున్నాను. మా సౌమ్య కూడా ఎల్లో కలర్ అవుట్ఫిట్ అనమాట. తన ఫ్రాక్ కూడా చాలా బాగుంది. అది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ అనమాట. పైన వచ్చేసరికి ఎల్లో కలర్ బాడీ వచ్చింది. అండ్ then కింద పార్ట్ వచ్చేసరికి బ్లూ కలర్తో వచ్చిందన్నమాట. మీకు మా అవుట్ఫిట్స్ ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ then మా చిన్న గుండు బాస్ చూస్తున్నారా, మా నయన్ కూడా ఎల్లో కలర్ డ్రెస్ అనమాట. అది వచ్చేసరికి ట్రెడిషనల్ అవుట్ఫిట్. ఇంకా చెక్అవుట్ అయితే చేసేస్తున్నాము. సో అందుకని చెప్పేసి లగేజ్ అంతా తీసుకొచ్చి బయట అయితే పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి మేమైతే ఇప్పుడు కాణిపాకం అయితే వెళ్తామండి.
ఫస్ట్ బయటకు వెళ్తాం. బయటికి.
వెళ్ళి బస్సు ఎక్కుతామన్నమాట.
ముందు రోజు ముందు వీడియోలో చెప్పాను కదా, వెళ్ళడానికి అలాగే రిటర్న్ రిటర్న్ కిందకి వెళ్ళడానికి, మళ్ళీ కింద తిరుపతికి వెళ్ళడానికి టికెట్స్ ఒకేసారి తీసుకున్నామని. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి మేము చెక్అవుట్ చేసేసి బస్ ఎక్కేస్తాం. మళ్ళీ సేమ్ ఏసీ బస్ అయితే ఎక్కేస్తాం. టికెట్ పలానా బస్సుకి అని ఏమి ఉండదండి, టికెట్ అయితే ఇస్తారు. ఏ బస్ అయినా ఎక్కొచ్చు మనం, అది ఏసీయా నార్మలా అది మన ఇష్టం అనమాట. కానీ ఏసీ బస్కి అయితే టికెట్ రేట్ వేరే ఉంటుంది, నార్మల్ బస్కి అయితే టికెట్ రేట్ వేరే ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మనం చూసుకొని తీసుకోవచ్చు, అంతేకాని బస్ నెంబర్స్ అంటూ పర్టికులర్గా ఏం మెన్షన్ చేయరండి. మా నాయనైతే ఇంకా రెడీ అయిపోయి ఆ బైనాక్యులర్స్ ఒకటి మెడలో వేసుకొని తిరుగుతూ ఉంటున్నాడు. తిరుపతి అంతా చూసేస్తాడంట ఆ బైనాక్యులర్స్లో అయితే. నాకు ఇంకా దాహం అనిపించి వాటర్ అయితే తాగుతున్నాను. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదండి మేము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయకుండానే కిందకి వెళ్దాము, అలాగే టెంపుల్ దర్శనం చేసుకుందాము, అలివేలు మంగాపురం వెళ్ళి దర్శనం అయితే చేసుకుందామని చెప్పేసి, దర్శనం చేసుకున్నాక అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి అదిను మా ఫ్రెండ్ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి రెడీగా ఉన్నారండి. మేమైతే కార్ హైర్ చేసుకున్నాము. కార్ హైర్ చేసుకొని వాళ్ళకి మాకు మొత్తం అందరం కలిసి ఒక నైన్ మెంబర్స్ అయితే అయ్యామండి. పిల్లలు ఇద్దరు, పెద్దవాళ్ళమైతే సెవెన్ మెంబర్స్ అయ్యామన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా కార్ హైర్ చేసుకున్నాము. టూ డేస్కి కార్ అయితే హైర్ చేసుకున్నాము. అంటే సాటర్డే మార్నింగ్ నుంచి సండే ఈవినింగ్ వరకు కార్ అయితే హైర్ చేసుకొని ఉంచుకున్నాం అనమాట.
నాకు పైకి వెళ్ళేటప్పటికంటే
అంటే అంటే నేను కింద తిరుపతి నుంచి మీద తిరుపతికి వెళ్ళామా, అప్పుడు వామిటింగ్స్ కంటే రిటర్న్లో అంటే మీద నుంచి కిందకు వస్తున్నప్పుడు వామిటింగ్స్ అయినాయి అండి. అసలు చాలా భయమేసింది. అసలు వాక్ వాక్ అని కక్కుతూనే ఉన్నాను. కవర్స్ తీసుకెళ్ళానండి, అయినా సరే వాళ్ళు బస్సులో కూడా కవర్స్ పెట్టుకొని ఉంచుకుంటారు. ఎందుకంటే తిరుపతి ఘాట్ కదా, ఘాట్ ఏరియా కాబట్టి వాళ్ళకి తెలుసు, చాలామందికి బస్ పడని వాళ్ళకి ఆ వామిటింగ్స్ అవి అవుతాయని తెలుసు కాబట్టి వాళ్ళైతే కవర్స్ పెట్టుకొని ఉంచుకున్నారండి. ప్యాసింజర్స్కి కవర్స్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా వామిటింగ్స్ వచ్చేటట్టయితే తప్పకుండా మా దగ్గర తీసుకోండి అని చెప్పి వాళ్ళే ఇస్తున్నారండి కవర్స్ అయితే. మళ్ళీ బస్ అంతా ఖరాబ్ అవుతుంది కదా, స్మెల్ కూడా వస్తుంది కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళైతే కవర్స్ ఇస్తున్నారనమాట, చేతికైతే ఇస్తున్నారు. వామిటింగ్ వచ్చే సెన్సేషన్ ఉంటే కనుక వెంటనే తీసుకోమని అయితే చెప్తున్నారనమాట. ముందే వాళ్ళు చెప్తా ఉంటున్నారు. మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళకి ఇద్దరు అనమాట, బాబు పాప. నితీష్ తన టెన్త్ అయిపోయింది, పాప వచ్చేసరికి సిక్స్త్ అనమాట, గీతాంజన ప్లే పేరైతే. అదిగోండి మా friend Swathi. And then back side వచ్చేసరికి నటరాజ్ గారు అంటే స్వాతి వాళ్ళ హస్బెండ్, అలాగే మా హస్బెండ్ కూర్చుని ఉన్నారనమాట. లగేజ్ ఉందన్నమాట. తిను వచ్చేసరికి డ్రైవర్ అన్న, అన్న వచ్చేసరికి భలే క్లియర్గా క్లారిటీగా ప్రతి ఒక్కటి కూడా చెప్తున్నా ఉన్నాడండి.
ఇదైతే పిఎస్ ఫోర్ అండి. చాలా బాగుంది ఇక్కడ బ్రేక్ఫాస్ట్.
అయితే మేము Tirupati నుంచి అంటే కింద Tirupati ఉంటా కదా, కింద Tirupati నుంచి కాణిపాకం వెళ్ళే దారిలోనైతే ఆగామండి. పిఎస్ ఫోర్ అని ఉంది. ఇక్కడ చాలా ఉంటాయి, పిఎస్ వన్, పిఎస్ టూ, అలాగే పిఎస్ ఫోర్. పిఎస్ ఫోర్లో అయితే టిఫిన్స్ కానీ స్నాక్స్ కానీ చాలా బాగున్నాయండి. మేమైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాం. బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి పిఎస్ ఫోర్లో అయితే చేసామన్నమాట. అండ్ then ఇక్కడ వచ్చేసరికి ఇంకా మెనూ అది చూసుకొని ఆర్డర్ అయితే ఇచ్చుకుంటున్నాము. అండ్ then కొన్ని స్నాక్స్ అవి కూడా తీసుకుని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. కింద Tirupati నుంచి మేము డైరెక్ట్గా కాణిపాకం అయితే వెళ్ళి వినాయకుడి దర్శనం అయితే చేసుకున్నాము.
అవును
ఎక్కడ
ఆ నిమ్మకాయ అక్కడ అటు సైడ్ ఆగింది నిమ్మకాయల ఇక్కడ ఆ ఇక్కడే.
అవునా?
భాస్కర్ నాయుడు అన్న లోపల చైర్మన్ సార్. ఆడ మాట్లాడిచ్చినాం, మళ్ళీ ఈడ మాట్లాడించాము. కరెక్ట్, ఇది దగ్గరండి, డ్రాప్ చేసి వస్తాం, బయట ఉంటా అట్టుపోతాం. భాస్కర్ నాయుడు అన్న ఆడ కూడా చెప్పామన్నా, డ్రాప్ చేసి వస్తాం.
ఫోన్లేండి పోనీ ఇక్కడ దిగే.
ఇది వచ్చేసరికి సెవెన్ సీటర్ కార్ అండి. మా అత్తమ్మ గారు వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ కూర్చున్నారు. అలాగే మేమందరం వెనక వెనక సీట్స్ ఉంటాయి కదా అటు, అలాగే బ్యాక్ సీట్స్లో అయితే అడ్జస్ట్ అయిపోయామన్నమాట. అండ్ then Geethu అలాగే నయన్ వీళ్ళిద్దరూ మాత్రం ఒళ్ళో కూర్చునే వాళ్ళు అనమాట. మా నయన్కి అయితే ఇక్కడ నిద్ర వస్తుందండి. అండ్ then మేము వచ్చేసరికి అరుణాచలంలో అన్ని అరుణాచలం గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. చూస్తున్నారా, వాళ్ళిద్దరూ నడుస్తున్నారు. ఇదిగో ఇక్కడ ఈయన నడుస్తున్నారు, ఇక్కడ వీళ్ళు నడుస్తున్నారు. యాక్చువల్గా ఇది సమ్మర్ సీజన్ కదండి, ఈవినింగ్సే ఎక్కువ వాక్ అనేది చేస్తారంట. గిరి ప్రదక్షిణ అంటే పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందంటండి. ఎక్కడికక్కడ మ్యాప్స్ అయితే ఉంటాయి మనకి, ఆ మ్యాప్ ఉంటుంది అనమాట. ఇదిగోండి చూస్తున్నారా, వీళ్ళంతా వీళ్ళంతా కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్న వాళ్ళే. చూసారా, కాళ్ళకి పాదరక్షణ అయితే లేదు, అంటే స్లిప్పర్స్ అయితే లేవన్నమాట. కాళ్ళకి చెప్పులు వేసుకోకుండానే అట్లా నడుస్తూ ఉన్నారు వాళ్ళైతే. మేమైతే ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తున్నాము, కానీ మేము వచ్చేసరికి కార్లో అయితే గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసరికి నైన్ థర్టీ అయితే అయింది. నైన్ థర్టీ టెన్ అయితే అవుతుందండి. మేము గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. ఇదిగో బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ ఇదంతా మేము చక్కగా ఎంజాయ్ చేస్తా కబుర్లు మాట్లాడుకుంటా మా ట్రిప్ని అయితే ఇలా భలే ఎంజాయ్ చేసామండి. ఎక్కడికక్కడ మనకి ఇలాగా కర్పూరం కానీ లేదంటే ఇంకా కొబ్బరికాయలు, ఇంకా గుడి అంటే ఆ ప్రాంగణంలో అన్నీ అమ్ముతారు కదా. సో ఇక్కడైతే మేము కర్పూరం బిళ్ళలు అయితే తీసుకుంటున్నాము. ఆల్రెడీ టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. ఎక్కడికక్కడ కర్పూరం అయితే బయట వెలిగించి ఉంటాయన్నమాట. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పదకొండు గుళ్ళు అయితే ఉంటాయి, అంటే లింగాలు ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఒక లింగం, ఇలా అన్నీ ఉంటాయన్నమాట. అగ్నిలింగం, వాయులింగం, ఆ తర్వాత చాలామంది చూసుంటారు కదా, ఆ షార్ట్స్లో పెడతా ఉంటారు మోక్ష మార్గం అని. మోక్ష మార్గం ఉంటుంది, అలాగే పదకొండు ఉంటాయన్నమాట. గిరి ప్రదక్షిణ అంటేనే అదండి. ఒక్కొక్క గుడి దగ్గర ఆగుతాము, ఆగి తర్వాత దండం పెట్టుకుంటాము, మళ్ళీ ప్రదక్షిణ చేస్తాము. అలాగే పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. లాస్ట్లో మెయిన్ గుడికి అయితే వెళ్తామన్నమాట. అండ్ నేను ఇక్కడ వచ్చేసరికి చెప్పాను కదా మీకు, ప్రతి చోట ఇలా అయితే మేము కర్పూరం బిళ్ళలు అయితే వేసేవాళ్ళం. వేసేసి దండం పెట్టుకొని లోపల గుళ్ళోకి వెళ్ళి గుళ్ళో కూడా దండం పెట్టుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ కారు ఎక్కేవాళ్ళం. మళ్ళీ ఇంకో ఇంకొక one kilometre one and half kilometre వెళ్తే మళ్ళీ ఇంకో గుడి వచ్చేదనమాట. అలా గిరి ప్రదక్షిణ మొత్తం అరుణాచలం వెళ్ళిన వాళ్ళకి కానీ అరుణాచలం గురించి తెలిసిన వాళ్ళకి కానీ గిరి ప్రదక్షిణ అంటే ఏంటో అని కనుక తప్పకుండా తెలిసే ఉంటుంది. తెలిస్తే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ప్రతి చోట ఇలా లింగాలు ఉంటాయన్నమాట. మనం ఎలాగో ఎవరు లేరనమాట, పంతులు వాళ్ళు లేరు, ఎందుకంటే మేము నైట్ టైం గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కదా. సో అందుకని చెప్పేసి ఎక్కువ వీడియోస్ అయితే తీయడానికి కుదరలేదండి నాకు. ఇంకా ఇది వచ్చేసరికి మేము ఫ్రెష్ అయ్యామండి. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత మేమైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నాం అనమాట. గిరి ప్రదక్షిణ చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఈ క్లిప్పింగ్ అయితే అరుణాచలం శివయ్య దర్శనానికి అయితే వచ్చామండి. చాలా అంటే చాలా చాలా మేము హ్యాపీగా ఫీల్ అయ్యామండి. టెంపుల్కి రాగానే మేము మార్నింగ్ గిరి ప్రదక్షిణ అయ్యి మేము రూమ్కి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అయితే అయిందండి. మళ్ళీ త్రీ థర్టీకి లెగిసి ఫైవ్ ఓ క్లాక్ అలా ఫ్రెష్ అయిపోయి మేమైతే అరుణాచలం శివయ్య దర్శనానికి అయితే వచ్చేసాము. మేము వెళ్ళేసరికి ద్వారం దగ్గర చాలామంది జనాలు అయితే ఉన్నారండి. ఇంకా ఎప్పుడెప్పుడు డోర్ ఓపెన్ చేస్తారా, ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్దామా అని అయితే వెయిట్ చేస్తున్నాము. Morning early morning four o'clock అయితే లోపల అభిషేకం అయ్యి చేస్తారంటండి. సో అందుకని చెప్పేసి ఓపెన్ అయితే లేదు టెంపుల్ డోర్ అయితే. ఇంకా డోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళాము లోపలికైతే. ఈలోపు పక్కనే పువ్వుల మాలలు అమ్ముతుంటే ఆ మాల కూడా తీసుకున్నాము. ఈ వ్లాగ్ నెక్స్ట్ డే మేము చాలా టెంపుల్స్ అయితే కవర్ చేసామండి, కానీ నేను అంతగా వీడియోస్ అయితే తీయలేకపోయాను. అండ్ then ఈ వ్లాగ్ అయితే నెక్స్ట్ కంటిన్యూ అవుతూ ఉంటుందండి, తప్పకుండా చూసేసేయండి అరుణాచలం వ్లాగ్ అయితే. అలాగే నెక్స్ట్ ఏమేమి వెళ్ళాము, అరుణాచలం వెళ్ళిన రోజు ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాము అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది.